హాయ్ ఫ్రెండ్స్, గోధుమ రవ్వతో సంగటి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దామండి. ఇదే వీడియోలో మటన్ కర్రీ కూడా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. మటన్ని ముందుగానే వాష్ చేసేసి రెడీగా పెట్టుకో ఉండాలి. దీన్ని నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో కొంచెం ఆయిల్, ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఇక్కడ చూపించిన ఈ మసాలాలన్నీ కూడా వేసుకోవాలి. చెక్క, లవంగ, యాలకులు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ను, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మెత్తబడితే చాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మటన్ కూడా దీనిలో వేసుకోవాలి. మటన్లో ఉండే వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలకి మటన్లో వాటర్ అంతా కూడా ఇమిరిపోతుంది. దీనిలోనే నేను రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. ఇదంతా కర్రీలో కలిసేలాగా కలుపుకోవాలి. దీనికోసం గ్రేవీ కోసము ముందుగానే జీడిపప్పు నానబెట్టి మిక్సీ పట్టుకున్నాను. దీనిలోనే ఒక టమోటో కట్ చేసి వేసుకున్నాను. పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇది జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా బాగా కర్రీకి పట్టించాలి. మటన్కి బాగా పట్టించేదాకా కలుపుకోవాలి. కసూరి మేది కూడా వేసుకొని గ్రేవీ కోసము తగినంత వాటర్ కూడా వేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కర్రీనంతా కలిపేసి సాల్టు, కారము సరిపోయినాయో లేదో చెక్ చేసుకోవాలి. ఏవైనా తక్కువ ఉంటే కూడా మనము వేసుకోవచ్చు. దీనిలోనే లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని దీన్ని వేరే బౌల్లోకి కావాలంటే షిఫ్ట్ చేసుకోవచ్చండి. ఇదే వీడియోలో నెక్స్ట్ సంగటి ఎలా తయారు చేయాలో చూద్దామండి. రైస్ కన్నా కూడా ఇలా గోధుమ రవ్వతో సంగటి చేసుకుంటే ఆరోగ్యానికి మంచిదండి. ఒక గ్లాస్, ఈ గ్లాస్ కొలతతో ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. రెండు సార్లు వాష్ చేసేసి ఆ వాటర్ అంతా వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ రవ్వకి నేను నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇది నానాల్సిన అవసరం లేదండి, వెంటనే స్టవ్ ఆన్ చేసేసి కుక్ చేసుకోవడమే. త్వరగా కుక్ అవుతుందండి రవ్వ. పక్కన మళ్ళీ కొద్దిగా వాటర్ పెట్టుకోవాలండి, ఇది గట్టిగా అయితే కలుపుకునేదానికి. దీనిలోనే సంగటికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది గట్టిగా అనిపిస్తూ ఉంది కదా, దీనిలోనే పక్కన మనము వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ని బాయిల్ చేసుకుంటే తగినంత వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇది కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ వాటర్ని కూడా దీనిలో మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ రాగిపిండి వేసేసినాను. దీన్ని మూత పెట్టేయాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టి మూత ఓపెన్ చేసి స్టిక్తో మనము ఇదంతా కలుపుకోవడమేనండి. నేను పప్పు గుత్తి రివర్స్ చేసి దీన్ని కలుపుతున్నాను. మీ దగ్గర సపరేట్ స్టిక్ ఉంటే కలుపుకోండి. ఒక గిన్నెకి ఆయిల్ కానీ నెయ్యి కానీ పట్టించి దీన్ని ముద్దలుగా చేసుకోవడమేనండి. ఈ సంగట్లేకి వెజ్ నాన్ వెజ్ ఏదైనా బాగుంటుందండి. ఇలా ముద్దలుగా తయారు చేసుకోవడమే. సంగటి వేడిగా ఉన్నప్పుడే మనము పప్పు, పచ్చడి, చికెన్, మటన్ ఏదైనా దీనిలోకి బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా రవ్వతో సంగటి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందో లేదో కామెంట్లో తెలియజేయండి. Thank you friends, thank you for watching.